Janajwala News YouTube channel like, share, subscribe చేయండి. తాజా వార్తలను చూడండి.
గాంధేయవాదులు ఏకం కావాలి. మహనీయుల జ్ఞాపకాలను కాపాడుకుందాం. మన వారసత్వ సంపన్నతను కాపాడుదాం. గాంధేయవాదులు ఏకం కావాలని, మన వారసత్వ సంపన్నతను కాపాడాల్సిన బాధ్యత అందరిపై ఉందని ఏపీ సర్వోదయ మండల్ రాష్ట్ర అధ్యక్షుడు నీలం రాంబాబు నాయుడు, జాతీయ అధ్యక్షుడు చందన్ పాల్, మేనేజింగ్ ట్రస్టీ షేక్ హుస్సేన్ అన్నారు. గురువారం విజయవాడ జింఖానా గ్రౌండ్లో ఏపీ సర్వోదయ మండల్ ఆధ్వర్యంలో సామాజిక సత్యాగ్రహ దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వారణాసి, కాశీ లో 1948లో సర్వసేవా సంఘ్ 12.89 ఎకరాల సొంత స్థలం కొనుగోలు చేసిందన్నారు. ఆ స్థలంలో మహనీయులు మధుర జ్ఞాపకాలతో కూడిన గాంధీ సామాజిక సేవా కుటీర సముదాయాలు, సర్వసేవా సంఘ్ కాంప్లెక్స్, సుమారు 42 పురాతన కట్టడాలను, మహనీయుల జ్ఞాపకాలను ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం కూల్చివేసి, ఆ స్థలాన్ని దౌర్జన్యంగా ఆక్రమించుకునే ప్రయత్నం చేస్తోందని చెప్పారు. ఈ ఘటనను ప్రతిఘటిస్తూ దేశవ్యాప్తంగా గాంధేయవాదులంతా ఏకమై సత్యాగ్రహ దీక్ష చేస్తున్నారని తెలిపారు. వారణాసిలో 100 రోజుల సత్యాగ్రహ దీక్షలు జరుగుతున్నాయని, దీనిలో భాగంగానే మన విజయవాడ జింఖానా గ్రౌండ్లో ఉదయం 6 గంట నుండి సాయంత్రం 6 గంటల వరకు ఒక రోజు దీక్ష చేపట్టామని చెప్పారు.
मकसद यही है कि पिछले 11 सितंबर जो विनोबा जी का जन्मदिन होता है, आचार्य विनोबा भावे का, उस जन्मदिन से 100 दिन का 100 डेज सत्याग्रह हम लोग।
सेवा संघ का मैनेजिंग ट्रस्टी और आंध्र प्रदेश का मैं प्रभारी हूँ। जैसे चंदन दा ने कहा, ये यहाँ पर हम क्यों है और विजयवाड़ा में क्यों है, तो जैसे कि ये जो भारत की आज की जो सरकार है, ये दो राज्यों के ऊपर टिकी हुई है केंद्र की सरकार। एक है चंद्रबाबू नायडू और बिहार के अंदर नीतीश कुमार। ये दो लोगों के सपोर्ट पर ये सरकार है। पिछले 1.5 साल से ये केंद्र की सरकार या उत्तर प्रदेश की सरकार ने जो हमारी जो 12.5 एकड़ लैंड जो है बनारस की, वो जो है जो हमसे छीनी है, वो अगर ज़मीन को अगर हमको वापस प्राप्त करना है तो हम आंध्र प्रदेश के चंद्रबाबू नायडू से हम कहने आए हैं कि आप अपना वज़न जो है केंद्र में अपना वज़न, उसी तरह हम बिहार के नीतीश कुमार से भी कहेंगे कि आप ये ज़मीन जो है गांधी की, विनोबा जी की, जयप्रकाश जी की जो ज़मीन है वो वापस मिले। और जो प्रकाशन का काम वहाँ से चलता था, 400 से अलग अलग एडिशंस किताब गांधी, विनोबा, जयप्रकाश जी की हम कर रहे हैं। भारत के 70 अलग अलग।
నా పేరు నీలం రాంబాబు నాయుడు, ఆంధ్రప్రదేశ్ సర్వోదయ మండలి అధ్యక్షుని నేను.
గత ఆగస్టు నెలలో ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం వారణాసిలో సర్వసేవా సంఘ్ కాంప్లెక్స్ని కూల్చివేసింది. అది ప్రభుత్వ స్థలమని అన్యాయంగా రాత్రికి రాత్రి నోటీస్ అంటించి తెల్లవారి ఉదయాన్నే వచ్చి బుల్డోజర్స్ తోటి దాదాపు 13 ఎకరాలలో ఉన్న 50 పురాతనమైన భవనాలు, అంటే ప్రతి భవనానికి కూడా 75 ఏళ్ళు వయసు ఉంది. అలాంటి గాంధీ గారు, నెహ్రూ గారు సంచరించిన భవనాలని వారి సేవా కార్యక్రమాలు మూసేసి అక్కడ ఉన్న వాళ్ళందరినీ బయటకు గెంటేసింది. అక్కడ అత్యంత విలువైన, మేము ఆస్తులు పోయినందుకో లేకపోతే అది మాకు చేజారిపోయినందుకో మేము బాధపడట్లేదు. ఈ భావాలను దెబ్బతీసే విధంగా వారు రాసిన గ్రంథాలని, వారి అనుభవాలని, వారి తాలూకు జీవిత విశేషాలని భద్రపరిచిన గ్రంథాలయాన్ని కూడా ఆ బుక్స్ అన్నీ బయట వేసేసి తడిచిపోయినాయి, పాడైపోయినాయి, రోడ్డు పాలైపోయినాయి. అయినా కూడా నిర్దాక్షిణ్యంగా పట్టించుకోకుండా వినోబా భావే గారి పుట్టినరోజు నుండి మొదలుకొని రేపు డిసెంబర్ 19 వరకు 100 రోజుల సత్యాగ్రహ దీక్షను ప్రారంభించారు. అక్కడ దాన్ని ఒక మహాసంకల్పంగా తీసుకుని చేస్తున్నారు. ఆ దీక్షలో దేశంలో ఉన్న 29 రాష్ట్రాల నుంచి అన్ని రాష్ట్రాల సర్వోదయ మండళ్ళు అలాగే గాంధేయవాదులు పాల్గొని ఆ దీక్షలో పాల్గొనడం జరుగుతుంది. మేము కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి మేము కూడా వెళ్ళి అక్కడ పాల్గొని వచ్చాము. అయితే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ దీక్ష పెట్టడానికి ప్రధాన కారణం ఏంటంటే, కేంద్ర ప్రభుత్వంలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ దృష్టికి, ముఖ్యంగా నరేంద్ర మోడీ గారి దృష్టికి చంద్రబాబు గారు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఇక్కడ గాంధేయవాదులందరినీ సమీకరించి వారణాసిలో సర్వసేవా సంఘకి గాంధేయ విధానానికి జరిగిన అన్యాయాన్ని ప్రకటించడం జరుగుతుంది. దాని నిమిత్తమే ఈరోజు ఒకరోజు ఇక్కడ సామాజిక సత్యాగ్రహ దీక్ష చేస్తున్నాం. ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు. సాయంత్రం 6 గంటలకి గాంధేయవాదులందరూ కలిసి న్యాయజ్యోతిని వెలిగించి ప్రభుత్వాన్ని, సమాజాన్ని అర్థించడం జరుగుతుంది. న్యాయం జరగాలి, సర్వసేవా సంఘకి న్యాయం జరగాలి, గాంధేయవాదులందరికీ న్యాయం జరగాలి, స్వాతంత్ర సమరయోధుల యొక్క మూలాలను మనం పరిరక్షించుకోవాలి. ఈ దశలో ప్రభుత్వాలు మనకు సహకరించాలి, ఆ న్యాయం జరగాలని న్యాయజ్యోతి వెలిగించడం జరుగుతుంది. మీడియా ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి మేము మీ ద్వారా కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ విషయాన్ని కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి సాధ్యమైనంత వరకు ఉత్తరప్రదేశ్లో జరిగిన అన్యాయాన్ని న్యాయంగా మార్చే ప్రయత్నం చేయాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని ఆంధ్రప్రదేశ్ సర్వోదయ మండలి తరపున, సర్వసేవా సంఘ తరపున మేము కోరుకుంటున్నాం అండి. Thank you అండి. Thank you.
వాళ్ళు కలిసే ప్రయత్నం ఏమైనా చేస్తాం.
మేము నిన్న ఒక వారం క్రితమే చంద్రబాబు నాయుడు గారు అపాయింట్మెంట్ అడిగాం, అలాగే పవన్ కళ్యాణ్ గారు అపాయింట్మెంట్ అడిగాం. రిటర్న్గా ప్రోటోకాల్ ప్రకారంగా వాళ్ళ ఆఫీసులో అడిగాము. ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు కూడా ఈరోజు అవైలబుల్గా లేని కారణంగా వారి తరపున ఎవరైనా మంత్రులు తీసుకుంటారని చెప్పారు. ఇప్పుడు వెళ్ళి వాళ్ళకి రిప్రజెంటేషన్ ఇస్తామండి.
Okay.
Thank you. అంటే ఉత్తరప్రదేశ్లో జరిగిన సంఘటన అంతా వివరించి దానికి మాకు న్యాయం చేయమని రిటర్న్ పూర్వకంగా ఒక రిప్రజెంటేషన్ ఇస్తున్నాం.
Okay.
దాన్ని తయారు చేసుకుని వచ్చాం. Thank you అండి.
తమరి పేరు ఏం చెప్పారు సార్?
రాంబాబు నాయుడు అండి, నీలం రాంబాబు నాయుడు, ఆంధ్రప్రదేశ్ సర్వోదయ మండలి అధ్యక్షుడు.